Repe guruvaram. రేపు కేవలం gummam దగ్గర ఇవి చల్లితే చాలు. ఉదయం నుండి సాయంత్రం ఎప్పుడైనా చల్లుకోవచ్చు. అయితే కేవలం ఇవి చల్లటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీపై ఉన్న లేదా మీ ఇంటిపై ఉన్న నరదృష్టి, నరఘోష పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి నిత్యం పూజలో చేయవలసినవి. ఏ కుటుంబం సంతోషంలో కలకలలాడుతూ ఉండాలి అన్నా, ఎలాంటి సమస్యలు లేకుండా వారి జీవితాలు సాఫీగా సాగిపోవాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే. లక్ష్మీదేవి ప్రసాదించే సిరి సంపదలే అందరికీ జీవితాలను ఆనందమయం చేస్తూ ఉంటాయి. అందువలన అందరూ తల్లి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి గురువారాలు అన్నా శుక్రవారాలు అన్నా చాలా ఇష్టం. అమ్మవారికి శుక్రవారం ప్రీతికరం అయితే శ్రీ మహావిష్ణువుకి గురువారం ఇష్టం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న శ్రీమన్నారాయణి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ శ్రీమన్నారాయణుని అనుగ్రహం ఉన్న లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా కలుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి గురువారాలు శుక్రవారాలు అంటే చాలా ఇష్టం. ఇక అమ్మవారికి ఆ రోజు అందరూ కుంకుమ పూజ చేస్తూ ఉంటారు. అంటే శుక్రవారం లేదా గురువారం సిరి సంపదల కన్నా ముఖ్యమైన సౌభాగ్యాన్ని ఇవ్వమని కోరుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే చాలామందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది, లక్ష్మీదేవిని ఎప్పుడు పూజించాలి అని. అలానే కుంకుమతో మాత్రమే పూజించలేమో అని కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ప్రతినిత్యం అమ్మవారిని కుంకుమతో మాత్రమే పూజించాలి అనే నియమమేదీ లేదు. కుంకుమ పూజ అమ్మవారికి చేసే ప్రత్యేక పూజగా మాత్రమే భావించాలి. నిత్య పూజకి సంబంధించిన విషయానికి వచ్చేసరికి లక్ష్మీదేవికి వివిధ రకాల పుష్పాలతో పూజించాలి. అంతేకాదు తెలుపు, పసుపు, ఎరుపు రంగు పూలు అమ్మవారికి చాలా ఇష్టం. అవి శ్రేష్టమైనవిగా భావించుతూ ఉంటాము. అమ్మవారిని సంతోషపెట్టడంలోనూ భక్తుల సంతృప్తి చెందడంలోనూ పుష్పాల సేకరణ ప్రధాన పాత్రను పోషిస్తుంది. అమ్మవారికి ఒక రకం పుష్పాలు వాడటం వలన ఒక్కో రకమైనటువంటి ఫలితం వస్తుంది. ఒకవేళ అమ్మవారి పూజకి అవసరమైన పుష్పాలు లభించని పక్షంలో అక్షింతలతో అమ్మవారిని సేవించాలని శాస్త్రం చెబుతుంది. అక్షింతలతో అమ్మవారిని పూజించడం వలన ఫలితం తక్కువగా ఉంటుందేమో అని సందేహం కొంతమందిలో ఉంటుంది. కనుక ఇంట్లోని పూజా మందిరంలో అమ్మవారిని ప్రతిమను పుష్పాలతోనూ అక్షింతలతోనూ ఆరాధించవచ్చు. అత్యంత భక్తి శ్రద్ధతో ఆ తల్లి మనసు గెలుచుకొని అష్ట ఐశ్వర్యాలు పొందవచ్చు. అయితే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే gummam చాలా ఇంపార్టెంట్.
మన ఇంట్లోకి gummam నుండే అమ్మవారు వస్తూ ఉంటారు. దైవశక్తి రావాలి అన్నా దుష్టశక్తి రావాలి అన్నా ఇంటి సింహద్వారం యొక్క గడపను దాటి ఇంట్లోకి రావాల్సిందే. అయితే అమ్మవారు ఇంట్లోకి రావాలి అంటే మరికొన్ని నియమనిష్టలు కూడా ఉంటాయి. అయితే ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి నడిచి వస్తుంది. మన పురాణాల ప్రకారం లక్ష్మీదేవి పూజ చేసి లక్ష్మీదేవికి స్వాగతం పలకటం మరియు లక్ష్మీ స్వరూపం అయిన తులసి దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేయటం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయి. తెల్లని వస్త్రం పరిచి దానిపై ధాన్యము పోసి అమ్మవారి రూపాన్ని అంటే అమ్మవారి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించి చేసే అలంకరణలను చేసి చేమంతి పూలతో పూజిస్తే మంచిది. అలాగే గులాబీ, తామర పూలు, తెల్లని సన్నజాజులు వంటి పూలతో పూజిస్తే చాలా చాలా మంచిది. అదేవిధంగా అమ్మవారికి ఇష్టమైన తెలుపు లేదా ఎరుపు వస్త్రాలను ధరించి పూజ చేయాలి. లక్ష్మీదేవిని పైన చెప్పిన ఏ పువ్వులతోనైనా పూజించవచ్చు. అష్టోత్తరం చేసే తీపి పదార్థాలను నైవేద్యంగా పెడితే సకల సంపదలు కలుగుతాయి. వ్యాపారం చేసేవారు తమ షాప్లలో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అలా చేస్తే వ్యాపారం మంచిగా అభివృద్ధిలోకి వస్తుంది అని నమ్మకం. మన ఇంటిలో కొన్ని వస్తువులు ఉంటే లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. పూజగదిలో లక్ష్మీదేవి, వినాయకుడు ఉన్న బంగారు లేదా వెండి నాణాలను ఉంచితే సంపద వృద్ధి చెందుతుంది. సంపద vasthune untundi. డబ్బుకి లోటు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహానికి లోటు ఉండదు. పూజగదిలో నెమలి పింఛాన్ని ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. అంతేకాకుండా ఇంటిలోని నెగటివ్ శక్తి బయటకు పోయి పాజిటివ్ శక్తి ఇంటి లోపలికి వస్తుంది. పాజిటివ్ అంటే దైవశక్తి. ఇంటిలో దైవశక్తి ఉంటే మనం చేసే పనులు విజయవంతం అవుతాయి. తామర పువ్వులపై కూర్చునే లక్ష్మీదేవి తామర పుష్పాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి సకల శుభాలు జరుగుతాయి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఈ పనులు చేయకండి. అవి ఏమిటి అంటే, పూర్వం మన పెద్దవాళ్ళు ఎన్నో నియమాలు నిబంధనలు పెట్టారు. అవి నమ్మకం ఉన్నవారు పాటిస్తారు, నమ్మకం లేనివారు విడిచిపెడతారు. అయితే సాధారణంగా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే సాయంత్రం సమయంలో అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని చెబుతూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళు మాటలు పట్టించుకోకుండా నియమాలను నిర్లక్ష్యం చేస్తుంటాం. అలా చేయటం వల్ల మన కుటుంబంపై లక్ష్మీదేవి ఆగ్రహించేలా చేస్తాయట.
చిన్న చిన్న అలవాట్లే తమ అదృష్టాన్ని, ఆర్థిక పరిస్థితులను మారుస్తాయి. కాబట్టి మీరు శాస్త్రాలను నమ్మినట్లు అయితే మీరు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అయితే అందులో ఉండే ఈ పనులు తప్పకుండా చేయండి. 1, తులసిని పూజించకూడదు. హిందూ పురాణాల శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తరువాత తులసిని పూజించటం, ముట్టుకోవడం నిషేధం. ఇలా చేస్తే దురదృష్టం, పేదరికం వెంటాడుతుంది. కానీ తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించవచ్చు, పైనుండి పసుపు కుంకుమ వేయవచ్చు, కానీ తులసి చెట్టుని తాకరాదు. ఇక సూర్యాస్తమయం తర్వాత కేవలం నెయ్యితో తులసి దగ్గర దీపం వెలిగించవచ్చు. ఇలా చేయటం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక చెత్త ఊడవకూడదు. సూర్య అస్తమయం తర్వాత చెత్త ఊడవటాన్ని అపవిత్రంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం సూర్య అస్తమయం తర్వాత చెత్త ఊడవకూడదు. దానివల్ల మీ సంతోషాన్ని, అదృష్టాన్ని కూడా ఊడ్చేసినట్లే అవుతుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఇకపోతే నిద్రపోకూడదు. సూర్యాస్తమయం తరువాత నిద్రపోవటం వల్ల దురదృష్టంతో పాటు నెగటివ్ ఎనర్జీ తీసుకువస్తుంది. అలాగే సాయంత్రం పూట నిద్రపోతే ఉబకాయం, ఇతర అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. ఇక ఆహారం తిన్న వెంటనే పాత్రలు శుభ్రం చేయకపోతే శని చంద్రుల దుష్ప్రభావం మీ మీద పడుతుంది. అలాగే అన్నం తిన్న వెంటనే ప్లేట్ శుభ్రం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, సంపద, శ్రేయస్సు పొందుతారు. ఇక వీడియోలోకి వెళితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చొని మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించాలి అంటే రేపు గురువారం రోజు తప్పనిసరి మీ gummam ముందు ఇది challandi. మన హిందూ శాస్త్ర పురాణాల ప్రకారం గుమ్మానికి ఉన్న ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. ఎన్నో రకాలైనటువంటి శాస్త్రాలలో మనకు gummam గురించి గొప్పగా తెలుపబడింది. ఇంట్లోకి సింహద్వారానికి వాస్తు శాస్త్ర ప్రకారం గొప్ప స్థానం ఉంది. ఎందుకంటే మంచైనా చెడైనా సింహద్వారం నుండే రావాల్సింది. కాబట్టి సింహద్వారాన్ని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకోవాలి అంటే ఈ పరిహారాలు తప్పనిసరి చేయాలి. అలా చేసినప్పుడు మీ ఇంట్లో నుండి మీ ఇంటికి తగిలిన నరదృష్టి, చెడు శక్తులు వెళ్ళిపోతాయి. అయితే gummam దగ్గర ఏది చల్లాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో పరిశుభ్రమైన నీరుని పోయాలి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడిని వెయ్యాలి. చిటికెడు పసుపు కుంకుమతో పాటు కాస్త పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యాలి.
ఇవి వేశాక ఆ నీటిని బాగా కలిపి ఆ నీటిని మీ యొక్క సింహద్వారంపై చల్లాలి. అంటే గుమ్మంపై చల్లాలి. gummam paina సింహద్వారం పైభాగంలో కూడా చల్లాలి. ఇలా చల్లటం వల్ల ఆర్థిక కష్టాల నుండి బయటపడతాము. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సిరి సంపదలు అష్ట ఐశ్వర్యాలు కురుస్తాయి. డబ్బుకి లోటు కుదవ అనేది ఉండనే ఉండదు. తెలుసుకున్నారు కదా రేపు గురువారం గుమ్మంపై ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.